అందరికీ నమస్కారం. మీడియా వ్యవస్థ ఏ విధంగా తయారైందన్న దానికి కొన్ని అంటే రోజు రోజుకు సమాజంలో ఎదురవుతున్న పరిస్థితులు అయితేనో, దాడులు అయితేనో దీన్ని మీడియా ఏ విధంగా క్యాచ్ చేసుకుంటుంది, రాజకీయ నాయకులతో అవినీతి పరులతో చేతులు కలిపి ఏ విధంగా ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంది, అసలు మీడియా ఎలా ఉండాలా, ఎలా ఉండేదా, ఇప్పుడు ఎలా ఉంటుంది, సోషల్ మీడియాతో పోల్చుకుంటే ఈ రోజునాడు మీడియాకి పెద్ద విలువ లేదనే చెప్పుకోవాలి. అంటే ఎలక్ట్రానిక్ మీడియా అనే కాదు, ప్రింట్ మీడియానే కాదు, ప్రతిదీ కూడా కరప్షన్తో, అంటే ప్రతిదీ అంటే అందరూ కాదు కొంతమంది కరప్షన్తో నడుస్తున్నాయని బయట వార్తలు ఏమైనా వస్తున్నాయి. తర్వాత చాలామంది కూడా మీడియాని చులకన చేసి మాట్లాడడం బాధ కలుగుతుంది. ఎందుకంటే నేను ఒక విలేకరిగా పనిచేస్తున్నాను. అయితే ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయా అనడానికి స్థానికంగా అంటే మేము చూస్తున్న పనులు ఏంటంటే, మేము చూస్తున్న విషయాలు, మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, మీడియా పైన జర్నలిజం పైన మినిమం అవగాహన లేకపోవడం, పెట్టుబడి లేని వ్యాపారంగా ఎవరు పడితే వారు మినిమం బేసిక్స్ కూడా తెలుసుకోకుండా వచ్చేసేసి ఏదో యూట్యూబ్ ఛానల్ అని లేదంటే వేరే వేరే వెబ్ ఛానల్స్ అని పెట్టి వార్తలు రాయడం తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, సరైన వస్త్రధారణ ఉండదు, ఇంకా వాళ్ళ ఇష్టం, రకరకాల ప్రయత్నాలు, డబ్బులు సంపాదించుకోవడానికి ఏం చేయాలో అడ్డదారులన్నీ తొక్కుతూ ఇదే జర్నలిజం అనుకుని పయనిస్తున్నారు. ఇది ముఖ్య కారణం. వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఈ ఛానల్స్ కానీ సా యూనియన్ సంఘాలు కానీ ఇవి కానీ సపోర్ట్ చేస్తూ వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి జనాలు కావాలి, దాని మీద వాళ్ళు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. అయితే బయట ప్రతి విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియా అందిస్తూనే ఉంది. అయితే మీడియా చేసే పని ఏంటి? అది వాస్తవమా కాదా, అందులో ఎంతవరకు నిజ నిజాయితీలు ఉన్నాయి అని నిగ్గు తేల్చవలసిన పరిస్థితి మీడియా పైన ఉంది. ఒకళ్ళ మీద బురద చల్లాలంటే బురద చల్లేయడం, ఒకరి మీద తప్పుగా ప్ర ప్రచారం చేయాలంటే తప్పుగా ప్ర ప్రచారం చేసేయడం. అంటే దాన్ని బట్టి అవతల వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఏ విధంగా వాళ్ళకి దెబ్బ తగులుతుంది, వాళ్ళ సమాజంలో బ్రతుకుతున్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ బ్రతకడానికి హక్కు లేదా, వాళ్ళ మాట్లాడే స్వేచ్ఛ లేదా, ఇవన్నీ కూడా మర్చిపోయి కొన్ని ఛానల్స్ కొన్ని ఛానల్స్ కొన్ని పత్రికలు, అన్నీ కాదు కొన్ని నిజాయితీగా పనిచేసే జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళకి ఈ రోజునాడు కూడా తినడానికి తిండి లేని పరిస్థితి. అలాగని కోట్లకు పడగలెత్తిన జర్నలిస్టులు ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో దగ్గర దగ్గరగా వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తాయి యూట్యూబ్ ఛానల్స్ అయితేనో లేక ఇతర ఇతర పేపర్లు అయితేనో ఛానల్స్ మినిమం అవగాహన లేదు. అయితే వీరిని ఎవరు అరి అరికడతారు? ఎవరు ఎవరు అరికట్టాలి? ఎవరు అరికట్టకపోతే ఇది విచ్చలవిడిగా మరి చేసి అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు బయట మాట్లాడే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే జర్నలిస్టులు అయితే ఏంటి అన్న టైప్లో వస్తుంది. జర్నలిజానికి ఒక విలువ ఉండేది సమాజంలో. అన్నీ వదులుకొని ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి, సమాజం పట్ల ఏదో శ్రద్ధతో ఇందులోకి దిగి బయటకు పోలేక ఉన్న జర్నలిస్టులు ఎందరో ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు కూడా సరైన ఇల్లు లేదు, నిలబడడానికి నీడ లేని పరిస్థితి వాళ్ళకి. అలాగని కేవలం సెటిల్మెంట్లు, భూదందాలు, రాజకీయ నాయకులతో కుమ్మక్కయ్యి బ్రతికే వారికి మాత్రం పరిస్థితులు బాగున్నాయి. వీళ్ళని బట్టి మంచి వాళ్ళు కూడా చెడ్డ వాళ్ళుగా మారిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏంటంటే ఛానల్స్ కూడా వాళ్ళకి ఎవరికి ఏం తెలుసు, అసలు వాళ్ళకి జర్నలిజంలో ఎంత పట్టుంది ఏంటన్నది తెలుసుకుంటలేదు. కేవలం డబ్బులు ఇస్తే చాలు, వాళ్ళు ఎవడైనా సరే వాళ్ళకి ఛానల్లో ఇచ్చేయడం, వాళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ అమౌంట్ కట్టించుకోవడం, దాని తర్వాత మీరు యాడ్ పరంగాను ఎలాగలా వసూలు చేసుకోండి అని చెప్పడం ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న పరిస్థితి. అయితే బయట జరుగుతున్న పరిస్థితుల మీద ఎవరు నోరు మెదపకపోతే ఎవరు మాట్లాడతారు, ఎవరు దీన్ని ప్రతిఘటిస్తారు? అంటే రావడం తప్పు కాదు, ప్రతి దాంట్లోనూ కూడా అభివృద్ధి ఉంటుంది. కాకపోతే మినిమం బేసిక్స్ కూడా తెలుసుకోకుండా వచ్చేసి లోగోలు పట్టుకుని తిరిగి మేము జర్నలిస్టులమే, అలో జర్నలిస్టులు అయితే ఏంటి అన్న టైప్లో తిరగడం, బయట వాల్యూ లేకుండా చేసి పారేస్తున్నారని నా ఒపీనియన్. దయచేసి దీన్ని పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, సంఘాలు ఉన్నాయి, యూనియన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఖండించి వీటిని ఏ విధంగా దారిలోకి తీసుకొస్తే బాగుంటుందో ఈ విషయంపై శ్రద్ధ పెట్టాలని, జర్నలిజం విలువలు కోల్పోకుండా మీ అంతు మీ కృషి మీరు చేయాలని నా ఒక విజ్ఞప్తి.